రాజన్న మళ్ళీ ఎప్పుడు పుడతావు? మరణం లేని మరపురాని ఓ మహానేత. తెలుగు నేల, తెలుగు జాతి బ్రతుకున్నంత కాలం తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పటికీ నీ జయంతి చిరస్మరణీయం. మీ Puli Prasad Reddy, JCS convener, Venkatagiri town. Mulavayila Venkateswarlu Reddy, JCS convener, Venkatagiri rural మండలం.
Welcome to MMC News.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. రాజశేఖర రెడ్డి గారిని ప్రతి ఒక్కరు జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ప్రసాద్ గారు.
75వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా ఆయన తరఫున విగ్రహాలకు పూలమాలలు వేయటం కానీ, ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయటం కానీ, ఇది దేనికి నిదర్శనం అంటే మన మధ్య లేకపోయినా మన గుండెల్లో ఉన్న మంచి మనుషులు, మహోన్నత వ్యక్తుల్లో రాజశేఖర రెడ్డి గారు ఒకరు.
ప్రజలను పాలించాలా అంటే ప్రజల దగ్గరికే వెళ్ళి వివిధ వర్గాల వారు, వివిధ రంగాల వారు వారి కష్ట నష్టాలు తెలుసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా వాటిని పరిష్కరించాలి, ఏ విధంగా స్పందించాలి అని ఒక రకంగా దేశంలోనే మొట్టమొదటి వ్యక్తిగా పాదయాత్ర చేస్తూ తెలుసుకున్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆ స్ఫూర్తితో తర్వాత ఎంతో మంది చేయటం, మరీ ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ యువ నాయకుడు రాహుల్ గాంధీ కూడా ఈ పాదయాత్ర నాకు స్ఫూర్తి అని ఆయన కితాబు ఇవ్వడం జరిగింది. ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రిని మించిన తనయుడిగా ఇంకా ఎక్కువ రోజులు ఎక్కువ దూరం నడిచి ప్రజల కష్టసుఖాలను తెలుసుకున్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన నేర్చుకుంది ఆయన తరఫున ప్రజలను కూడా, నాయకులను కూడా ప్రజల మధ్యలోనే ఉండమన్నాడు. ఆయన నడిచిన బాట, రాజశేఖర రెడ్డి గారి మాట మాకు స్ఫూర్తిదాయకం. ఆయన కొడుకు అడుగుజాడల్లో, జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం ప్రజలకు అందుబాటులో ఉంటాము, మంచి చేస్తాం. ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు మా గుండెల్లో ఉంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించిన, చూపించిన దారి వెంట నడుస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ మంచి చేస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.